Hi friends, welcome back to our channel Anusha world. And ఈరోజు అయితే నేను బొరుగులు ఉప్మా చేద్దామని చెప్పి బొరుగులు అయితే తెలుసుకున్నాను. అండ్ బొరుగులు ఉప్మా అయితే మనం 2 మినిట్స్లో చేసేయచ్చు అనమాట. ఇంకెందుకు ఆలస్యం మరి, let get started into the video. And బొరుగులను అయితే నేను ఇలా కడిగేసేసాను. కడిగేసేసి ఇలా నానబెట్టేసుకున్నాను. నానబెట్టాల్సిన అవసరం లేదు, కడిగేసాక ఇలా వాటర్లో వేసేసేయండి. దానికోసం ఇంకా నేను పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. అండ్ కరివేపాకు తీసుకున్నాను. అండ్ ఆనియన్స్ వచ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అండ్ ఇది వచ్చి నిమ్మరసము, దాంట్లోనే సాల్ట్ కూడా వేసేసి మిక్స్ చేసి పెట్టేసేసాను. అండ్ ఇప్పుడైతే నేను ఒక బాండీ తీసుకుంటున్నాను. అండ్ దీంట్లో వచ్చి నేను ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అండ్ ఇదైతే మనం చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్కి అయితే 2 మినిట్స్లో పిల్లలకి చేసి ఇచ్చేసేయచ్చు అనమాట. ఆకలేస్తుంది అన్నప్పుడు ఆయిల్ అయితే వేసాను నేను. కొంచెం హీట్ అయ్యాక నేను తిరగమాత గింజలు అయితే వేసుకుంటున్నాను. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ చాలా ఫాస్ట్గా కూడా చేసేయచ్చు. అండ్ పిల్లల టిఫిన్ బాక్స్ కూడా పెట్టియచ్చు అనమాట బొరుగులు ఉప్మా. అండ్ మా ఏరియాలో బొరుగులు ఉప్మా అని మేమంటాము, కొన్ని ఏరియాస్లో ఉగ్గాని అంటారు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్ డిఫరెంట్గా అంటారు. మీ ఏరియాస్లో ఏమంటారో నాతో అయితే చెప్పండి. అండ్ తిరగమాత గింజలు కొంచెం వేగాక నేను కరివేపాకు వేసుకున్నాను. అండ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి వేసుకున్నాను. అండ్ పచ్చిమిరపకాయలు ఏంటంటే అంత కారం లేవు, అందుకనే ఒక 2 మిరపకాయలు అయితే తీసుకున్నాను. పెద్ద కారం లేవు, చాలా లైట్గా కారం ఉందంటే కారం ఉన్నట్టు ఉంది, అందుకని 2 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. కారం కాయ అయితే 1.5 సరిపోతుంది అనమాట. అండ్ ఇప్పుడైతే ఇవన్నీ కూడా కొంచెం రెడ్గా మారేదాకా మనం వేయించుకోవాలన్నమాట. అండ్ కలర్ చేంజ్ అయింది చూడండి, ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుందన్నమాట. అండ్ ఆయిల్ కూడా పెద్ద ఎక్కువ తీసుకోదు. అండ్ చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ మీలో ఎంతమంది ఇది ట్రై చేశారో నాతో అయితే చెప్పండి. అండ్ ఇప్పుడైతే ఇంకా అవి వేగాక నేనైతే ఇదిగోండి బొరుగులన్నిటినీ కూడా నీళ్లు పిండేసేసి నేను ఇలా అయితే బొరుగులు వేసేస్తున్నాను. అండ్ బొరుగులు వేసాక పెద్ద ఎక్కువసేపు ఉంచకూడదు అనమాట స్టవ్ మీద, ఎందుకంటే బొరుగులు ఏంటంటే అన్నీ అంటుకుపోతాయి అనమాట. కింద స్టవ్ దీనికంతా కూడా కడాయికంతా అంటుకుపోతాయి. సో జస్ట్ మీడియం ఫ్లేమ్లో కాసేపు అటు ఇటు అనేలాగా ఉంచేసేసి మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేదంటే మొత్తం కూడా తొందరగా పాడైపోతాయి అన్నమాట. అండ్ బొరుగులు ఎంతసేపు నానబెట్టుకోవాలి ఏంటి అని అడుగుతారేమో, బొరుగులు పెద్దగా ఏం నానబెట్టుకోక్కర్లేదు, జస్ట్ కడిగేసేసి మనం అలా ఉంచేసేసి మనం రెసిపీ అయితే స్టార్ట్ చేసేయచ్చు అనమాట. పెద్ద టైం కూడా తీసుకోదు, ఊరికే నానిపోతాయి కదా బొరుగులు, సో పెద్ద టైం అయితే తీసుకోదు. అండ్ ఇప్పుడైతే నేను ఇవంతా వేయించాక సాల్ట్ కూడా దీంట్లోనే కలిపేసి ఉన్నాను నేను. అండ్ సాల్ట్తో పాటు నిమ్మరసం కూడా వేసాను. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట నిమ్మరసము, ఎందుకంటే ఫుల్ టేస్ట్ అంతా చేంజ్ చేసేదే ఈ నిమ్మరసం అనమాట. మనకి ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ ఇస్తుంది.
అండ్ సాల్ట్ ఏంటంటే విడిగా వేస్తే ఏంటంటే మిక్స్ అవ్వదని చెప్పి నేను నిమ్మరసంలో మిక్స్ చేసేసి కలిపేసేసాను. అండ్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. It's time to taste.
ఏంటో తిండి కోసమే పుట్టినట్టు అనిపిస్తుంది అనమాట. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you. Keep watching my vlogs.